సో మీ స్టమక్లో యాసిడ్స్ ఏ లెవెల్లో ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? Simple home based baking soda test అనేది తెలుసుకోవాలి. సో మన శరీరంలో యాసిడ్ అనేది చాలా ఇంపార్టెంట్, మనకి డైజెషన్ బాగోవడానికి కానీ ఇమ్యూనిటీకి కానీ. సో ఈ యాసిడ్ లెవెల్స్ తక్కువ ఉండడం వల్లే మనకి జనరల్గా ఎక్కువ డైజెషన్ ఇష్యూస్ అనేది చూస్తూ ఉంటాం. మనం అందరం అనుకునేది ఎక్కువ యాసిడ్ ఉంటే ఎక్కువ ప్రాబ్లం అని, కానీ రివర్స్లో తక్కువ ఉంటేనే ఎక్కువ గ్యాస్ట్రిక్ సమస్యలు వస్తాయి. నార్మల్గా ఒక బేకింగ్ సోడాని ఒక వన్ ఫోర్త్ టేబుల్ స్పూను ఒక వన్ ట్వంటీ ఎంఎల్ వాటర్లో కలుపుకొని మీరు పొద్దున్నే ఉదయాన్నే లేచి పరగడుపును తాగితే మీకు రెండు నుంచి మూడు నిమిషాల మధ్యలో మీకు బర్ప్ కన వస్తే మీకు నార్మల్గా యాసిడ్ లెవెల్స్ ఉన్నట్టు. అదే త్రీ టు ఫైవ్ మధ్యలో కనుక మీరు బర్ప్ చూస్తే అది లో స్లైట్లీ యాసిడ్ లెవెల్స్ ఉన్నట్టు. అదే కనుక ఫైవ్ మినిట్స్ తర్వాత కనుక మీరు బర్ప్ చూస్తే లో యాసిడ్ లెవెల్స్ ఉన్నట్టు. ఈ బేకింగ్ సోడా తీసుకోవడం వల్ల కొంత నాసియా, వామిటింగ్స్, కొంచెం యూరినేషన్ అనేది ఎక్కువ కంప్లైంట్ చేస్తూ ఉంటారు. ఇది అంత యాక్యురేట్ ఇన్ఫర్మేషన్ కాదు. యాక్యురేట్గా తెలుసుకోవాలంటే హైడెల్బర్గ్ పిహెచ్ టెస్ట్ అనేది ఒకటి చేస్తాము. దాంట్లో మనకి కరెక్ట్గా యాసిడ్ లెవెల్ ఎంత ఉందో తెలుస్తుంది. సో మనకి స్టమక్లో కనుక యాసిడ్ తక్కువ ఉంటే దాన్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి బాగా నమిలి మింగడం వల్ల మనకి బాగా యాసిడ్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. రెండోది జింజరు, జింకు లాంటి ఎలిమెంట్స్ తీసుకోవడం వల్ల కూడా యాసిడ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. యాపిల్ సైడర్ వెనిగర్ వల్ల కూడా మనకి కడుపులో యాసిడ్స్ అనేది ఎక్కువ మంచిగా వస్తుంది. స్ట్రెస్ అండ్ మంచి sleep, good probiotic rich foods తీసుకోవడం వల్ల కూడా ఓవరాల్ హెల్త్తో పాటు ఈ యాసిడ్ ఇంప్రూవ్మెంట్ అనేది జరుగుతుంది.